Hi viewers, welcome to my channel. Y S R C P media అధికార ప్రతినిధి అయిన నాగార్జున యాదవ్ ని ఈరోజు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అసలు ఏంటి, ఆయన ఎందుకు అరెస్ట్ చేశారంటే నోటి దోల. అదే ఓపెన్ గా చెప్పుకోవాలంటే నోటి దోల. వైఎస్ఆర్సీపీలో చాలా మంది నోటి దోలతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అందులో ఈ మధ్య నేను కూడా యాక్చువల్లీ ఒక మీడియా అధికార ప్రతినిధి అంటే ఎంత మర్యాదగా ఎంత హుందాగా మాట్లాడాలి. గతంలో చూసుకుంటే ఈయన కొన్ని ఇంటర్వ్యూల్లో pawan kalyan గారి గురించి, పెళ్ళాం పిల్లలు లేనోడు గురించి ఆయన గురించి ఏం మాట్లాడతాం, రాజకీయాలు చేతకానోడు ఆడి గురించి ఏం మాట్లాడతాం, లేదంటే మొన్న రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో కూడా చంద్రబాబు నాయుడు అప్పట్లో అలిపిరిలో మిస్ అయింది కానీ ఇప్పుడు వెళ్ళమనండి ఎలా మిస్ అవుద్దో చూద్దాం, లేదనంటే మొన్న తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారిని జొమాటో బాయ్ అని, డెలివరీ బాయ్ అని, అసలు డెలివరీ బాయ్ కూడా పనికిరాడని చెప్పి నోటుకు వచ్చిన అనుచిత వ్యాఖ్యల్ని చేశాడు. ఈ రోజు అవన్నీ కారణమై ఈ రోజు ఫైనల్ గా అయితే అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. ఈయనైతే ఈ వ్యాఖ్యలు ఈ చంద్రబాబు నాయుడు గారి గురించి ఆ చంద్రబాబు నాయుడు గారి గురించి రేవంత్ రెడ్డి గురించి ఎప్పుడైతే నోటుకొచ్చినట్టు నోటు తోలతో మాట్లాడాడు, గతంలో pawan kalyan గారి గురించి చాలా మాట్లాడాడు. కాకపోతే ఏంటంటే pawan kalyan అలాంటివన్నీ పట్టించుకోడు కాబట్టి అంతకన్నా దారుణంగా తిట్టినా పట్టించుకోలేదు. అయితే మొన్న రీసెంట్ ఇంటర్వ్యూలో ఒక వారం కిందట జరిగిన ఆ నాగార్జున యాదవ్ ఒక ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కూడా నోటు దోలతో మాట్లాడాడు. ఆ దెబ్బకది ఆ వీడియో వైరల్ అయ్యి ఈరోజు nagarjuna yadav జైలుకి వెళ్లే పరిస్థితి అయితే వచ్చింది. ఈయన ఈ మీడియా ముఖంగా ఇచ్చిన ఇంటర్వ్యూ అది వైరల్ అవడంతో సాక్షి టీవీ డిబేట్ లో ఇచ్చిన ఇంటర్వ్యూలో నోటుకు వచ్చినట్లు మాట్లాడాడు రేవంత్ రెడ్డి గారి నన్ను చంద్రబాబు నాయుడు. అయితే అది బాగా వైరల్ అయ్యింది. ఇటు తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు మూసేద్దామని. అయితే ఇటు చంద్రబాబు నాయుడు గారు తాలూకా వాళ్ళు కూడా సీఎం గారిని అంత మాట అంటారని చెప్పి ఎదురు చూస్తున్నారు. అయితే ఫైనల్ గా అయితే గతంలో pawan kalyan గారిని చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా డిబేట్ లో నోటుకొచ్చినట్టు మాట్లాడారు కదా, దాని మీద కేసు ఫైల్ చేసి ఇప్పుడైతే ఈ రోజు ఆయన బెంగళూరు నుంచి కుప్పం, యాక్చువల్లీ మొన్న రీసెంట్ గా జరిగిన ఇంటర్వ్యూ తర్వాత ఈయన పారిపోయాడు, పరారీలో ఉన్నాడు, ఎక్కడున్నాడో తెలియలేదు, ఎవరికి దొరకలేదు. అయితే ఈరోజు ఆ సడన్ గా దొంగచాటుగా బెంగళూరు నుంచి ఆంధ్రాకి అయితే వస్తుండగా కరెక్ట్ గా కుప్పం కుప్పం సరిహద్దుల్లో దొరికాడంట ఈ nagarjuna yadav. అయితే ఈయన్ని ఫైనల్ గా అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఈయనకి మరి ఎలా ఉంటది ఏంటనేది మనం చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఎన్నోసార్లు నోటుకొచ్చినట్టు ఒక అధికార ప్రతినిధిలాగా మాట్లాడడం మానేసి ఒక సబ్జెక్ట్ గురించో లేకపోతే మేమెంత అభివృద్ధి చేశాము, మేమెంత డెవలప్మెంట్ చేశాము, మేము ఎంత సంక్షేమ పథకాలు ఇచ్చాము, మేము ప్రజలకి ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పడం మానేసి నోటుకొచ్చినట్టు pawan kalyan గురించి, pawan kalyan వ్యక్తిగత విషయాల గురించి, చంద్రబాబు గురించి ఆ నోటుకొచ్చినట్టు మాట్లాడడం, అండ్ మెయిన్ గా నారా లోకేష్ గారి గురించి, నారా లోకేష్ ఫారెన్ లో ఏం చేశాడు, అవన్నీ మీకు ఎందుకండి, ఆయన ఏదో చేసుకుంటాడు. ఆ మీరు మీడియా అధికార ప్రతినిధి అయినప్పుడు మీ పార్టీ గురించి మీరు హుందాగా మాట్లాడుకోవాలి. ఎదుటి వాళ్ళు ఆ పర్సనల్ విషయాలు మీకెందుకు? వాళ్ళు ప్రొఫెషనల్ గా అంటే వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని తప్పు చేస్తే మీరు అవి అడగాలి, అంతేగాని వాళ్ళని పర్సనల్ గా టార్గెట్ చేశారు. ఈ రోజు మీకు అరెస్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ నోటు దోలు తగ్గించుకుంటే మీరు ఇప్పుడు అరెస్ట్ అవ్వకపోదు. అయితే ఈ nagarjuna yadav అన్న వైఎస్ఆర్సీపీ ప్రతినిధిలో ఇంకా చాలా మంది ఉన్నారు. అయితే ఈయన మేజర్ గా టార్గెట్ అయ్యాడు. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారన్నట్టు అయితే సమాచారం అయితే అందుతుంది. ఖచ్చితంగా అరెస్ట్ చేయాలండి. ఎందుకంటే మీడియా ఉంది కదని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడకూడదు, విమర్శించాలి, తప్పులేదు. కాకపోతే ఏంటంటే పర్సనల్ అటాక్ అనేది తప్పు. అంతేగాని ఇప్పుడు ఒక బాధ్యతగా కలిగిన పదవిలో ఉండేటప్పుడు ఆ పదవికి సంబంధించిన ఇట్ల గురించి నువ్వు టార్గెట్ చేస్తూ మాట్లాడాలి. నువ్వేం చేసావయ్యా, నువ్వెంత తప్పు ఎందుకు చేసావని మాట్లాడితే ఒక పద్ధతి. అంతేగాని వాళ్ళ పర్సనల్ విషయాలు నీకు ఎందుకంటే pawan kalyan గారు అంట ఆ మొదటి మ్యారేజ్ గురించి వాళ్ళ వైఫ్ మీద మా ఆవిడ నన్ను కొట్టేస్తుంది, మా ఆవిడ నా మీద డైలీ ఆ దాడి చేస్తుంది, అందుకని నేను విడాకులు ఇచ్చేద్దాం అని చెప్పి చెప్పినట్టు ఈయన ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు. ఇవాళ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఆ వాళ్ళ వ్యక్తిగత విషయాలు మీకు ఎందుకయ్యా? అప్పుడు మీరు అంత వ్యక్తిగత విషయాలు మాట్లాడుతున్నారు, యువతలో అంత వ్యక్తిగత విషయాలు మాట్లాడితే మీరు తట్టుకోగలరా? నీ గురించి కానీ, నీ ఫ్యామిలీ గురించి కానీ, లేదంటే మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ ఇలాంటి వ్యక్తిగత విషయాలు మాట్లాడితే ఎంత దారుణంగా ఉంటది. మీరు మీడియా ముఖంగా మాట్లాడేటప్పుడు ఒక అధికార ప్రతినిధి అయినప్పుడు దానికి తగ్గగా మాట్లాడాలి, అంతేగాని నోటుకొచ్చినట్టు మాట్లాడడం. ఇప్పుడేమో దానికి తగ్గగా అనుభవిస్తున్నారు. ఈ రోజు కేసు ఫైల్ అయింది కదా, ఇంకా ముందు ముందు రోజుల్లో ఉంటది. nagarjuna yadav అని అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రతినిధి, వైఎస్ఆర్సీపీ మీడియా ప్రతినిధి అంతే అనేటట్టే ఉంటది. రేపొద్దున్న మీకు ఉంటది. ఇప్పుడు గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమందిని అయితే టార్గెట్ చేసి మీరు నానా టార్చర్ చేశారో, ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, వీళ్ళ తగ్గగా టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మీకు తగ్గగా రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా ఇస్తుంది. ఈ రోజు మీరు అరెస్ట్ అయ్యారంటే కారణం మీ నోటు దోలే.